Hello, welcome back to my channel. ఈరోజు మీకు ఒకటి వస్తువు చూపిస్తానండి. నిజామాబాద్లో కొన్నాను అది. ఎందుకంటే అది లేకుంటే నడవనే నడవదు ఇవాళ రేపు. ఎందుకంటే ఏదో నూరుకుంటుంది కానీ ప్రతి ఇళ్ళల్లో కూడా అది ఉంటుంది. ఆ వస్తువు ఏందన్నది మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఇప్పుడు ఇక ఇది Prestige Stylo seven fifty V two మిక్సీనండి. Mixie కొన్నాను. ఇది నిజామాబాద్లో హెచ్ గంగారం పక్కన డిలైట్ అని ఉంటుంది, దాంట్లో తీసుకున్నాను అనమాట. బాగుంటాయి అక్కడ వస్తువులు. అయితే ఇది కంపల్సరీ నాకు అవసరం అండి. ఎందుకంటే నేను ఆయుర్వేదం చేస్తాను కాబట్టి ఇది లేకుంటే నాకు ఏ పని కూడా నడవదు. ప్రతిదీ మనము మిక్సీ పట్టుకుంటాం కదా, అట్లనే అయితే దీన్ని తీసుకున్నాను. దీన్ని చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, ఐదు సంవత్సరాల వారంటీ కార్డ్ ఇది. ఇది మొత్తం రేటు నాలుగు వేల ఆరు వందలు పడిందండి. అసలుకి ఇది ఆన్లైన్లో తెప్పించుకుంటే అసలు దీని రేట్ ఎంతనో తెలుసా మీకు? నాలుగు వేల అరవై ఐదు రూపాయలు ఉందంటండి. మా పెద్ద పాప చూసి చెప్పింది. కానీ నేను ఇక్కడ తీసుకొచ్చాను, ఎందుకంటే నాకు ఆన్లైన్లో ఎప్పుడు తెప్పియలేదు. పాడైపోయినా కానీ ఇక్కడ తీసుకుని ఊరుకోవచ్చు అన్నట్లు తీసుకొచ్చాను. ఫైవ్ ఇయర్స్ ఓన్లీ ఇంజన్ మాత్రం గ్యారంటీ, అంటే గిన్నెలు ఖరాబ్ అయితే మాత్రం కొనుక్కోవాల్సింది మనం. అట్లా ఇది రిసిప్ట్ నాలుగు వేల ఆరు వందలు. మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది మోటార్ అండి. ఇవి మూతలు, మిక్సీ జారి మూతలు వచ్చినాయి. ఇదిగోనండి, ఇది మిక్సీ జార్. బరువున్నది, దింపడానికి రావట్లేదు ఒక్క చేత. అమ్మ అమ్మ అమ్మ. చూసారండి, ఇది మిక్సీ జార్ అంటే మిక్సీ మిషన్ మోటార్.
త్రీ జార్స్ ఉన్నాయండి. ఇలా వచ్చినాయి జార్స్, త్రీ జార్స్. ఇది ప్రెస్టేజ్ మోటార్. ఇది జ్యూస్ పట్టుకునేది. చూసారా, చాలా బాగుంది కదా. జ్యూస్ పట్టుకోవచ్చు దీంట్లో మనం. ఇది పప్పు రుబ్బుకోవచ్చు దీంట్లోని. ఎక్కువ ఉన్న ఎక్కువ శాతము మనకి ఏదైతే ఉంటుందో అది రుబ్బుకోవడానికి మినపప్పు కానీ పెసరపప్పు కానీ దోశల పిండి ఈ అన్నీ చేస్తాం కదా, వీటికి రుబ్బుకోవడానికి ఇది ఇచ్చిండ్రు. ఇలా ఉంది జార్ ఇది. ఇది పొడులు, మసాలా పొడి ఉంటుంది కదా, మసాలా పొడి కానీ కొబ్బరి పొడి కానీ ఏదైనా కానీ మనం రుబ్బితే మెత్తగా అయిపోతుంది అనమాట దీంట్లో. చాలా అసలుకి చాలా స్మూత్ అవుతుందంటే చాలా స్మూత్ అవుతుంది. ఎందుకంటే ఇది seven fifty V two voltage బాగా ఎక్కువ ఉన్నది. ఎందుకు ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ కూడా ఉంటుంది దీంట్లో, ఫైవ్ ఫిఫ్టీ కాదు. అలానే వీటికి మూతలు కూడా వచ్చినాయి. ఇలా దీనికి ఇలా వచ్చిందండి జ్యూసర్కి, పొడుల దానికి ఇలా వచ్చింది. మళ్ళీ పప్పు రుబ్బుకునే దానికి ఇలా వచ్చేసింది. చూసిండ్రా, Mixie and and jars. Mixie మాత్రం సూపర్ ఉందండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. కనిపిస్తుందా? Prestige Stylo seven fifty V two ఇలా ఉంటుంది. ఇవి జార్స్ వన్ టూ త్రీ. ఇది తీసుకొచ్చినాము, ఇంకా వాడలేదు, ఇవాళనే వాడాలనుకుంటున్నాను. వాడడం స్టార్ట్ చేస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు మనము మసాలాలు కానీ ఏదైనా కానీ కావాలంటే మనం కంపల్సరీ మన జారు ఉపయోగించాల్సిందే. సిటీలలో ఉంటే, ఈ పల్లెటూళ్ళల్లో అంటే రోళ్ళు ఉంటాయి, మంచిగా రుబ్బుకుంటారు, చేస్తారు, అన్నీ చేస్తారు దాంతో. ఇప్పుడు సిటీలలో కిరాయి ఇళ్ళల్లో మనం రోళ్ళను పట్టుకుని ఆడ మోసుకుంటూ పోతామండి, పోలేము కదా. అందుకని ఇట్లా అన్ ప్రతి ఇంట్లో టీవీ, ప్రతి మనిషికి ఒక సెల్ ఫోను, అట్లనే ఇళ్ళల్లో ఎండాకాలం వస్తే కూలర్సు, ఫ్రిడ్జులు ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా మిక్సీలు అండ్ గ్రైండర్స్ పప్పు రుబ్బేటి రాయితో వస్తాయండి. అవి ప్రతి ఇళ్ళలో కూడా ఉంటున్నాయండి. చిన్నయో పెద్దయో వాళ్ళ స్తోమతకు తగ్గయి ఉంటున్నాయి. ఇదే కాకుండా కూరగాయలు ఎనిమిది వేల చిల్లర చెప్పిండ్రండి. అది కూరగాయలు కట్ చేస్తుంది, పిండి రుబ్బుతుంది, జ్యూస్ తీస్తుంది. కానీ అంత పెద్దది అవసరం లేదని మాకైతే ఇది సరిపోతుంది, మంచిగా స్ట్రాంగ్ ఉన్నది. ఐదు వేలు చిల్లర చెప్పిండు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసిండు. తీసేయంగా మాకు నాలుగు వేల ఆరు వందలు పడింది. కనిపిస్తుందండి ఇప్పుడు మంచిగా. ఇదండి మేము తీసుకున్న మిక్సీ. నాకు చాలా నచ్చింది. కానీ నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చూపించాలన్న ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నాను. నిజామాబాద్లో హెచ్ గంగారం పక్కకు ఉంటుందండి డిలైట్, దాంట్లో మంచిగా దొరికింది. చూసారా అండి నేను తీసుకున్న మిక్సీ ప్రిస్టేజ్ చాలా బాగుందండి, నాకు నచ్చింది. మీకు నచ్చితే కూడా పోయి తెచ్చుకోండి నిజామాబాద్ డిస్టిక్లో ఉన్న వాళ్ళు. అంటే వేరే డిస్టిక్ నుంచి వచ్చి ఇక్కడ మీకు తీసుకోమని నేను చెప్తలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ పోయి తీసుకుంటే మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాయి. మళ్ళీ మనకి ఏమైనా రిపేర్ అది ఇది వచ్చినా కానీ మనం పోయి వాళ్ళకి తీసుకోవచ్చు. మనం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చిండండి. ఇంకా వేరేటివి ఉన్నాయి కానీ తక్కువ ఇది ఉన్నది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి.